హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి Tomato curry అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కూరగాయలు ఏమి ఇంట్లో లేనప్పుడు, టొమాటోలు ఒకటే ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. దానికి కావాల్సిన చూపిస్తున్నాను, చూసుకోండి ఒకసారి. టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ధనియాల పొడి, కొద్ది కొబ్బరి పొడి, పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఆయిల్ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. రెండే రెండు నిమిషాల్లో చేసుకోవచ్చండి కూర. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను రండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, మీ దగ్గర కరివేపాకు ఉంటే ఇప్పుడు వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే వేయలేదు. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలండి. మంచిగా ఉల్లిపాయల కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా ఒక నిమిషం మగ్గిన తర్వాత టొమాటో ముక్కలు వేసుకోవాలండి. టొమాటో ముక్కలన్నీ ఒకసారి కలిపేసి మూత పెట్టుకుని టొమాటోలో వాటర్ బయటకు వస్తుంది కదండి, టొమాటో ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టొమాటో ముక్కలు మెత్తబడిన తర్వాత దాంట్లో కారం వేసుకోవాలండి. టొమాటోలో నుంచి వాటర్ బయటకు వచ్చింది చూడండి. ఇప్పుడు కారం వేసుకుని ఒకసారి కలుపుకొని కొబ్బరి పొడి అండి, నేను ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇంట్లో చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ అండి ఇది. ధనియాల పౌడర్ వేసుకుని కొత్తిమీర వేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఆయిల్ పైకి తేలుతుంది చూడండి, ఆయిల్ మంచిగా పైకి తేలిందిగా, కూర రెడీ అయిపోయిందండి. అసలు వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ కూర ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. నిజంగా చాలా టేస్ట్గా వచ్చిందండి కూర, తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి కర్రీ.